అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం లోకులు పలు కాకులు అని ఎందుకన్నారో, ఈ సామెత ఎలా వచ్చిందో ఒక చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక పెంకుటింటి అరుగుపై కూర్చొని తీపి బూందీ తింటున్నాడు ఆ పిల్లవాడు. పొట్లంలో ఉన్నవి తినేసి ఖాళీ పొట్లం ఉండ చుట్టి విసిరేశాడు. దాన్ని చూసిన ఒక కాకి రివ్వున వచ్చి ఆ కాగితపు ఉండను ముక్కున కరుచుకొని వెళ్ళి ఒక గోడపై వాలింది. కాళ్లతో పొట్లాన్ని నొక్కిపట్టి ముక్కుతో విప్పింది. ఆశగా చూసింది. రెండు మిఠాయి పలుకులు మిగిలి ఉన్నాయి. ఆనందంతో తింటున్న కాకి కళ్ళు పెద్దవయ్యాయి. అయితే అదే కాగితంలో బూరె తింటున్న కాకి చిత్రం ఒకటి చక్కగా గీసి ఉంది. అప్పుడు ఆ కాకి ఆశగా బొమ్మ కాకి నోట్లో ఉన్న బూరెని లాగింది. అది రాలేదు. మరోసారి ప్రయత్నించింది అమాయకంగా. దాని వాడి ముక్కు తగిలి కాకి చిత్రం కన్ను దగ్గర చిరిగింది. అప్పుడు ఇది నిజమైన బూరి కాదని తెలుసుకున్న కాకి నిరాశగా పొట్లం వదిలి ఎగిరిపోయింది. ఇదంతా ఆ గోడ పక్కన చెట్టు మీదున్న ఇంకో కాకి చూసింది. ఎగిరిపోయిన కాకి తెలివి తక్కువతనానికి నవ్వుకుంది. ఇంతలో వచ్చి వాలిన మరో కాకి ఆ నవ్వుకి కారణం అడిగింది కుతూహలంగా. మొదట కాకి వెర్రిబాగులతనాన్ని వర్ణించింది. రెండో కాకి ఉత్తుత్తి బూరి కోసం కాకి పాటలు తలుచుకొని మళ్ళీ నవ్వింది. మూడో కాకి ఈ విషయం ఇంకో కాకికి చెప్పింది. అయినా కాకి నోట్లో బూరెని లాక్కోవడం తప్పు కదా అంటూ ముగించింది. తన వర్ణనలో ఇది నిజం కాకి కాదు, కాగితంలో కాకి చిత్రం అనే విషయం చేర్చలేదు. ఈ కాకి తన గూటికి చేరినప్పుడు తోటి కాకులతో ఈ సంఘటన పంచుకుంది. తోటి కాకి నోట్లో బూరె ముక్క కోసం దాని కళ్ళు పొడిచిందంట అంటూ మరో మాట చేర్చింది. ఈ కాకులన్నీ ఎగిరి పక్క చెట్లకు వెళ్ళినప్పుడు కనబడిన కాకులతో ఈ విషయమే చెప్పుకున్నాయి. వాటిలో ఓ కాకి అయితే కాకి కన్ను పొడిస్తే పాపం రక్తం కారిందంట అంటూ అత్యుత్సాహం ప్రదర్శించింది. మరో కాకి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఆ గోడపై రక్తపు చారికలు చూశాను అంటూ వాపోయింది. మరో కాకి నేను ఆపడానికి ప్రయత్నిస్తే నన్ను కూడా గాయపరచబోయింది అంటూ చెప్పుకొని సానుభూతి పొందింది. అలా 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 మాట మారుతూ కాకులన్నీ కలిసి మొదటి కాకిని రౌడీ కాకిగా ముద్ర వేశాయి. దానికి దూరంగా ఉండాలని తీర్మానించాయి. ఇవేమీ ఎరుగని మొదటి కాకి సాయంత్రం తన గూటికి చేరుకొని తోటి కాకులను స్నేహంగా చూసింది. అప్పటిదాకా గుసగుసలాడుకున్న కాకులు చప్పున మాటలు ఆపి మూగభావంగా తలలు తిప్పుకున్నాయి. కాకికి ఏమీ అర్థం కాలేదు. 2 రోజులుగా అన్ని కాకులు వెలివేసినట్టుగా దూరంగా మసులుతున్నాయి. తన తప్పేమిటో తెలియక అది తల్లడిల్లింది. అందుకే లోకులు కాకులు అన్న సూక్తి ఊరికనే రాలేదు. ఒక్కోసారి అంతే, మన ప్రమేయం ఏమీ లేకుండానే మనని సమాజం చెడ్డవాళ్ళని చేసేస్తుంది. నీలాపి నిందలు పుకార్లమయం ఈ లోకం. మన మనసు మన తప్పు లేదని నిజాయితీగా జవాబు ఇస్తే బాధపడక్కర్లేదు. సంతోషంగా కాలం గడపగలిగే ఒక్కరిని ఎంచుకుంటే చాలు కదా.